ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నూజివీడు శ్రీ శారద విద్యా సంస్థలు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినందుకు సాధించిందని తెలియజేయడానికి ఎంతో గర్వపడుతున్నాం. నూజివీడు శ్రీ శారదలో చదివే విద్యార్థి కె దేదీప్య సాయి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతోటి సీనియర్ ఇంటర్ బైపీసీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా సీనియర్ ఇంటర్లో నైన్ ఎయిటీ వన్ మార్కులతోటి నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ తోటి సీనియర్ ఎంపీసీ, తర్వాత జూనియర్ బైపీసీలో ఫోర్ థర్టీ వన్ మార్క్స్, తర్వాత ఫోర్ థర్టీ, జూనియర్ ఎంపీసీలో four sixty five four sixty five, తర్వాత four sixty four, four sixty three, four sixty two, four sixty one, four sixty మార్కులు సాధించి నూజివీడులో ప్రథమ స్థానంలో మాత్రమే కాకుండా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించి నూజివీడు గర్వపడే విధంగా నూజివీడు శ్రీ శారదా విద్యా సంస్థలు నిలిచినాయి అని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. దీనికి ప్రధాన కారణం మా విద్యా సంస్థల్లో గ్రామీణ ప్రాంత విద్యార్థులు అయినప్పటికీ మంచి ప్రణాళికతోటి అనుభవజ్ఞులైన విద్య అనుభవ అనుభవజ్ఞులైన అధ్యాపకులతోటి చక్కటి ప్రణాళికతోటి రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించడానికి కృషి చేస్తున్నాం. దానికి కారణమైన మా అధ్యాపక బృందం మొత్తానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నూజివీడులో జేఈ మెయిన్స్లో కానివ్వండి, ఐఐటి కోచింగ్లో కానివ్వండి, తర్వాత నీట్లో మెడిసిన్ ర్యాంక్ సాధించే విధంగా కృషి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో నూజివీడు స్థాయిలో మెడిసిన్ ర్యాంక్ సాధించి నూజివీడికి ఇంకా గర్వకారణంగా నిలుస్తామని తెలియజేస్తున్నాం. మేము ఈ జూనియర్ కళాశాలని రెండు వేల ఆరు నుండి సుమారు పంతొమ్మిది సంవత్సరాలు మంచి ఫలితాలు వేల మంది విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా దీన్ని నిర్వహిస్తున్నాము. మా కళాశాలలో చదివిన చాలా మంది విద్యార్థులు సిఏ కంప్లీట్ చేసి చార్టెడ్ అకౌంట్లుగా అనేక ప్రతి అనేకమైన పేరొందిన కంపెనీల్లో పనిచేస్తున్నారు. ఇక్కడ పనిచేసిన విద్యార్థులు బ్యాంక్ మేనేజర్లుగా చాలా మంది ఉన్నారు. తర్వాత పోలీస్ శాఖలో ఎస్ఐ స్థాయిలో కూడా చాలా మంది విద్యార్థులు ఉన్నారని తెలియజేయడానికి గర్వపడుతున్నాం. ఈ రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు వరకు సుమారు ఒక పదిహేను వేల నుంచి పదహారు వేల మంది విద్యార్థులకి విద్యని అందించామని చెప్తున్నాము. తర్వాత రెండు వేల పదిలో మేము డిగ్రీ కళాశాలను స్థాపించాము. దాని నుంచి కూడా పేద విద్యార్థులకి అగ్రశ్రేణి మార్కులు వచ్చే విధంగా మేము కృషి చేస్తున్నాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో స్కూలుని శ్రీ శారద ఒలింపియాడ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని స్థాపించాం. దానికి ప్రధాన ఉద్దేశం మేము నూజివీడులో ఐఐటి ఫౌండేషన్ కానివ్వండి, నీట్ ఫౌండేషన్ కానివ్వండి, యూపీఎస్సి ఫౌండేషన్లో మంచి మంచి ఎడ్యుకేషన్ని పేద విద్యార్థులకి తక్కువ ఖర్చుతోటి అందించాలనే లక్ష్యంతో మేము నిర్వహిస్తున్నాం. విజయవాడకి లేదా దూర ప్రాంతాలకు వెళ్ళి సుమారు ఇంటర్మీడియట్ విద్యకి ఇలా ఎనిమిది నుంచి పది లక్షలు ఖర్చు పెట్టిన రాని మార్కుల్ని ఇక్కడ మేము మేము తక్కువ అంటే వేల ఫీజుల్లో సాధిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఈ విజయానికి కారణమైన మా విద్యార్థులు ముఖ్యంగా K Dedeepya Sai, senior intermediate BiPC state first rank. అదేవిధంగా Varshini Varshitha S Varshitha four sixty five marks. తర్వాత తర్వాత ఇంకొకటి సీనియర్ జూనియర్ ఇంటర్మీడియట్లో Tumma T Mounika four sixty five marks సాధించింది. అదేవిధంగా బైపీసీలో డివిజన్ స్థాయిలో సెకండ్ ర్యాంక్ ఎస్ ఏఎంఎస్ ఏమశ్రీ, ఆగిరిపల్లి విద్యార్థి అమ్మాయి, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి చదువుకుంటుంది. పి హరిప్రియ, ఈ అమ్మాయికి డివిజన్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా బైపీసీలో కానీ ఎంపీసీలో కానీ సిఈసి నందు ఫోర్ సిక్స్టీ సిక్స్ తోటి డివిజన్ ఫస్ట్ మార్క్ సాధించాం జూనియర్ ఇంటర్మీడియట్ ఫలితాల్లో. కాబట్టి ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఇక్కడ మనము నూజివీడు ప్రాంత విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ముందు ముందు మంచి ర్యాంకులు సాధించే విధంగా మా సంస్థ కృషి చేస్తుంది. మీ అందరూ అందించే సహాయ సహకారాలకి, ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి మాకు అందించే సహాయ సహకారాలకి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఇంటర్మీడియట్ విద్యలో కానివ్వండి, మా విద్యా సంస్థల్లో కరస్పాండెంట్ గారైన జి రాధిక గారికి, అదేవిధంగా మా జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారైనటువంటి సిహెచ్ నాగబాబు గారికి, అదేవిధంగా మా మొత్తం విద్యా సంస్థలకి అకాడమిక్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి అప్పాజీ సార్కి, తర్వాత మా school Shri Sharada English medium school H M గారైనటువంటి Israel మాస్టర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నూజివీడు ప్రజలకి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మేము తక్కువ ఖర్చుతో జేఈ మెయిన్స్ ర్యాంకులు కానివ్వండి, ఐఐటి సీట్లు మరియు నీట్లు సీట్ నీట్ సీట్లు అంటే మెడికల్ సీట్లు సాధించే విధంగా పక్కా ప్రణాళికతోటి మున్ముందు నూజివీడు గర్వపడేలా శ్రీ శారదా విద్యా సంస్థలు ఎదుగుతాయని ఆశిస్తున్నాం. దానికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ ఇట్లు కె శంకర్రావు, చైర్మన్, శ్రీ శారదా విద్యా సంస్థలు. మీ అందరికీ ధన్యవాదాలు.